శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో గాంధీ జయంతి సందర్భంగా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి గాంధీ జయంతిని జరుపుకున్న పాతపట్నం శాసనసభ్యురాలు రెడ్డి శాంతి. గాంధీ జయంతిని పురస్కరించుకుని ఆమె మాట్లాడుతూ, గాంధీ మహాత్ముడు దేశానికి వెల కట్టలేని సేవలు చేశారని, ఆయన చేసినటువంటి సేవలకు ప్రతిఫలంగా మనం స్వాతంత్రం పొందుకోవడానికి ఆయన కృషి ఎంతో ఉందని, అదే విధంగా అహింస మార్గాన్ని ఆయన బోధించారని, కావున అక్టోబర్ 2వ తేదీ గాంధీ జయంతిని మనం జరుపుకోవాలన్నది ఆ మహనీయుడికి మనం ఇచ్చినటువంటి గౌరవం అని ఆమె వ్యాఖ్యానించారు. తదుపరి అదేవిధంగా మన దేశానికి లాల్ బహదూర్ శాస్త్రి గారు ఎనలేని సేవలు అందించారని ఆయన నిమిత్తమై ఆమె ఉపన్యసించారు. ఈ కార్యక్రమంలో పాతపట్నం శాసనసభ్యురాలు రెడ్డి శాంతి మరియు అధికారులు మరియు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
సైడ్కి రా, సైడ్కి రండి.
యూ షేప్లో.
జాతిపిత మహాత్మా గాంధీకి, జాతిపిత మహాత్మా గాంధీకి, జాతిపిత మహాత్మా గాంధీకి జోహార్, జోహార్. జాతిపిత మహాత్మా జోహార్, జోహార్.
గాంధీ.